హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను నెల్లూరు స్పెషల్ రెసిపీ అయిన మలై ఖాజా ఇంట్లోనే సింపుల్గా ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. దీనికోసం పాలు, మైదా పిండి, షుగర్ ఉంటే సరిపోతుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పాలు అండి, ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను. ఇవి వేసుకోవాలి. వేసుకొని బాగా మరిగించుకోవాలి. పాలన్నీ కోవలా వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. చూడండి, మధ్యలో కలుపుతూనే ఉండాలి, ఎప్పుడు ఆపొద్దు, ఎందుకంటే మాడిపోతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలపడం వల్ల మిశ్రమం కొంచెం కొంచెం దగ్గరకు వస్తుంది. చూడండి, చాలా టైం తర్వాత ఇలా దగ్గరకు వచ్చింది. ఇంకాసేపు ఉడికించుకోవాలి. కలుపుతూనే ఉండాలండి మధ్య మధ్యలో. చూడండి, పాలన్నీ కోవలా వచ్చేస్తుంది. ఇలా కలుపుతూ ఉండాలి. అండ్ ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి కోవా అయితే. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా ఒక 5 నిమిషాలు బాగా కలిపితే మనకి కోవా మిశ్రమం కొంచెం దగ్గరగా వస్తుంది. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, కోవా రెడీ అయిపోతుంది. ఇలా గట్టి పడేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. చూడండి, కోవా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇలా ఉన్నప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఈ కోవాని వేసుకుంటున్నాను. ఈ కోవా ఇంతే పలుచగా ఉండాలి, మరీ గట్టిగా కూడా కావద్దు. ఇప్పుడు ఇందులోకి నేను ఈ కోవా ఎంత ఉందో సేమ్ అంతే పిండి వేసుకుంటున్నానండి, మైదా పిండి. ఇప్పుడు కోవా పావు కప్పు ఉందనుకోనండి, పిండి కూడా పావు కప్పు వేసుకోవాలి. ఇది కొలతలు అయితే చూసుకొని వేసుకోండి. ఇప్పుడు చేతితోటి మెత్తగా కలుపుతూ ఉండాలి పిండి మొత్తం వేసుకొని. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు అంటే చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇలా వేసుకొని మెత్తని చపాతీ పిండిలాగా బాగా రుద్దుతూ కలుపుతూ ఉండాలి. చూడండి, సాఫ్ట్ చపాతీ ముద్దలా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. రౌండ్ షేప్లో ఇలా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా చేతితోటి రౌండ్ షేప్లో చేసుకోవాలి. ఇలా చేసుకొని కొంచెం వేలుతోటి ఇలా ఒక్కసారి ఒత్తుకోవాలి. మొత్తం అన్నీ ఇలానే చేసుకోవాలండి.
ఇప్పుడు షుగర్ సిరప్ కోసం ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇందులోకి ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. అలాగే ఒక కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఇదంతా ఒక సిరప్లా రెడీ కావాలండి. గులాబ్ జామ్ సిరప్ అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే రెడీ కావాలి. గట్టి పాకం పట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 ఇలాచీలు వేసుకుంటున్నాను. షుగర్ కరిగిపోయేంత వరకు బాగా మరగపెట్టుకోవాలి. తర్వాత స్టవ్ నుంచి తీసేసి ఇప్పుడు కడాయి పెట్టుకున్నాను. ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీటెక్కాలండి. మరీ ఎక్కువ హీటెక్కకుండా కొంచెం హీటెక్కినప్పుడే ఇవన్నీ వేసుకోవాలి. చూడండి, ఇలా వేసి వదిలేసేయాలి. ఇవి పైకి తేలేంత వరకు వీటిని మాత్రం కలపొద్దు. చూడండి, ఇవన్నీ అతుకున్నట్లు వచ్చింది కదా, సో నేను వీటిని కొంచెం సపరేట్ చేస్తున్నాను. ఇలా చేసి ఒక 10 నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, ఇవన్నీ పైకి వచ్చేసాయి. ఇప్పుడు స్పూన్ తీసుకొని వీటిని ఇంకొక సైడ్ తిప్పుకుంటున్నాను. చూడండి, ఇలా పైకి వచ్చేసాయి కదా. ఇప్పుడు కొంచెం సైజ్ కూడా పెరిగింది అప్పటికిప్పటికి. ఇలా బ్రౌన్ అండ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు జాలిగంట తీసుకొని వాటిని 2 సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. మధ్య మధ్యలో ఆయిల్ వేసుకుంటూ ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇది డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు సిరప్ తీసుకొని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెట్టుకొని కాసేపు హీట్ చేసుకుంటున్నాను. ఇలా హీట్ అవుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ఇవి కాజాలు వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 అవర్స్ వీటిని ఇలానే వదిలేసేయాలి. అప్పుడు ఇదంతా షుగర్ సిరప్ని బాగా పీల్చుకొని చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇలా సిరప్లో వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక చిన్న రోల్ తీసుకొని అందులోకి షుగర్, డ్రై ఫ్రూట్స్ వేసి బాగా దంచుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, సిరప్లో నుంచి తీసి ఒక ప్లేట్లోకి ఇది ఉంది కదా అండి పౌడర్ మనం చేసుకుంది, అది దీనిపైన చల్లుకోవాలి. అంతే అండి, మలై కాజా అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టెంప్టింగ్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.